ముందుగా రైతు సోదరులందరికీ నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో అంగల్లు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు చూసుకుంటే దిగుమతి అయితే తక్కువగానే వచ్చిందన్న. ఎంత తక్కువ అంటే ఒక రెండు మండీలు తప్పించి ప్రతి మండీకి దిగుమతి తగ్గింది. 500 క్రేట్ల కాడి నుంచి 2000, 3000 క్రేట్ల వరకు అయితే దిగుమతి తగ్గిందన్న. అన్ని మండీలకి వచ్చింటే ఒక మండి, రెండు మండీలకి నిన్న లాగా వచ్చిందంతే. ప్రతి మండీకి దిగుమతి తగ్గింది. టోటల్గా చూసుకుంటే 20 నుంచి 25% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇంకా దింపే బండ్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. అవి అన్నీ దింపినా కూడా 20% వరకు దిగుమతి అయితే తక్కువ ఈరోజు అంగళ్ళులో. ఇక ధరలు చూసుకుంటే నిన్న అయితే నా 700 నుంచి 850 వరకు ఎక్కువ ఐటాలు, యావరేజ్ ఐటాలు ఎక్కువ పోయినవి. 700 నుంచి 850 వరకు పోయినాయి. టాప్ రేట్ వచ్చి 950 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక మీడియాలు ఇవన్నీ 400, 500, 600 ఇట్లా పలికాయినా. ఇక దిగుమతి తక్కువ కాబట్టి ఏమైనా ధరలు పెరిగే అవకాశం ఉందా అంటే పెరిగే అవకాశం ఉంది, పెరగచ్చునా. నా అంచనా ప్రకారం ధరలు అయితే పెరగచ్చు. ఎందుకంటే దిగుమతి చాలా తక్కువ ఉంది, 20% వరకు తగ్గింది నిన్న కంటే. ఇక ఈరోజు చూసుకుంటే కొన్ని కొన్ని మండీల్లో, కొన్ని కొన్ని ఊర్లలో దిగుమతి తగ్గినా పెరిగినా కూడా కొన్ని కొన్ని మండీల్లో స్వల్పంగా ధరలు పెరిగాయి. కొన్ని మండీలు తగ్గాయి, కొన్ని మండీలు పెరిగాయి క్వాలిటీలు బట్టి. ఇక మదనపల్లి కూడా ఈరోజు కొంచెం నిన్న రేట్లు పలికినా కూడా కొంచెం మార్కెట్ అయితే ఫాస్ట్గానే ఉంది. 6, 6:50, 7 ఇట్లా ఇట్లా పలికాయి. ఇది నా సమాచారము. ఇది ఏమన్నా నెక్స్ట్ వీడియో ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.